గారు మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని శివకుమార్ గారు బెంగళూరు నుండి రాస్తున్నారు. శివుణ్ణి నంది కొమ్ముల్లో నుంచి ఎందుకు చూస్తారు తెలియచేయండి అని అడుగుతున్నారు.
ఈ నందీశ్వరుడు అనే ఆయన ధర్మానికి ప్రతీక. ఆ ధర్మము అనేది మనకు అందుకనే భాగవతంలో కూడా మనకి తీసుకున్నట్లయితే ఈ నంది ఏదైతే ఎద్దు ఉంటుందో దాన్ని ధర్మంగా చూపిస్తాడు, కలిపురుషుడు ధర్మాన్ని కొట్టుకుంటూ వెళ్తున్నట్టుగా చూపిస్తారు. కాబట్టి ఎవడికి ధర్మము మూలమవుతుందో, ఎవడు ధర్మంలోంచి చూస్తాడో వాడికి మాత్రమే parameswarudu దర్శనమిస్తాడు అనే సంకేతం కోసం మనకి ఈ నంది అనేది అక్కడ ఉండడం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏమిటంటే నంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి నమస్కారం చేసుకొని రెండు చేతులు ఇలా కొమ్ముల మీద పెట్టి కింద వృషణ భాగం ఉంటుంది, ఇంద్రియాలు ఉంటాయి. ఆ ఇంద్రియాలు పెట్టుకొని ఆయన చెవు దగ్గరికి వెళ్ళి ఓం నమః శివాయ అని పెద్దగా అరవాలి. అరిస్తే తప్ప parameswarudu అనుగ్రహించడు. దీనికి కారణం ఏమిటయ్యా అంటే, ఓ ప్రభువా, దేవుడా, భగవంతుడా, నేను ఒక పశువు లాంటి వాడిని, నా లోపల అహంకారము అన్నీ ఉన్నాయిగా, ఇంద్రియాలు ఉన్నాయి కదా, పశువు లాంటి నేను, మరి పశువుకు అహంకారం ఎక్కడ ఉంటుంది? ఈ జీవుడు పశువు, ఈ పశువు అనబడే పశుపతి ఎవరు? parameswarudu. ఈ పశువుకి అహంకారం ఎక్కడ ఉంటుంది అంటే కొమ్ముల్లో ఉంటుంది. అంటే అక్కడ ఏం సంకేతం ఇస్తున్నారంటే నీ లోపల ఉన్నటువంటి అహంకారాన్ని అణుచుకో, వెనకాలన్నటువంటి ఇంద్రియాలని నిగ్రహణ చేసుకో, అప్పుడు ఓం నమః శివాయ అని తొంగి చూస్తే తప్ప parameswarudu కనిపించడయ్యా. parameswarudu కనిపించాలి అంటే అహంకారం చావాలి, ఇంద్రియాలన్నీ నిగ్రహణ చేసుకోవాలి. ఆ పరిపూర్ణమైనటువంటి పశుపతి దర్శనము ఈ పశువు అంటే ఈ జీవుడే ఇవన్నీ చేస్తూ చెయ్యాలి తప్ప ఇంకొక విధంగా పరమేశ్వర దర్శనం మనకి కాదు అని చెప్పడానికి సంకేతంగా ప్రత్యేకంగా ఈ పశుపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కొమ్ములు రెండు అదిమి ఇంద్రియాలను పట్టుకొని ఆయన్ని చూశాక మాత్రమే గుళ్ళోకి అడుగు పెట్టాలి. అందుకోసమే ఈ దర్శనమంతా చెప్పబడ్డది.
మరో ఉత్తరం చూద్దాం.